ఎన్నో ఆరోగ్య ప్రయోజనాలు ఉన్న ఉలవలతోటి క్రిస్పీగా దోశల్ని చూద్దాము. ముందుగా పిండిని తయారు చేయడం కోసం బౌల్లోకి వాటర్ వేసుకుని అర గ్లాసు ఉలవలు, ఒక గ్లాసు బ్రౌన్ రైస్, అర గ్లాసు మినపగుళ్ళు, ఒక స్పూన్ మెంతులు వేసుకుని తెల్లటి వాటర్ వచ్చే వరకు కడిగి రాత్రంతా నానబెట్టుకోవాలి. పప్పు ఆడే ముందు పావు గ్లాసు అటుకులను కూడా నానబెట్టుకోవాలి. ఇలా నానిన పప్పుని మిక్సీ జార్లోకి వేసుకోవాలి. అటుకులను కూడా వేసుకుని రుచికి తగినంత సాల్టు, చల్లటి వాటర్ని కొద్ది కొద్దిగా వేసుకుంటూ పిండిని ఈ విధంగా మిక్సీ చేసుకోవాలి. చల్లటి వాటర్ వేయడం వల్ల మిక్సీ జార్ వేడెక్కకుండా, మోటార్ వేడెక్కకుండా ఉంటుందండి. ఈ విధంగా రుబ్బుకున్న పిండిని ఓవర్ నైట్ పులియబెట్టుకోవాలి. ఇప్పుడు స్టవ్ మీద ప్యాన్ పెట్టుకుని ప్యాన్ వేడైన తర్వాత కొద్దిగా ఆయిల్ని అప్లై చేసుకుని మనం రెడీ చేసి పెట్టుకున్న పిండిని దోశలుగా వేసుకోవాలి. చుట్టూ కొద్దిగా ఆయిల్ వేసుకుని రెండు వెంపులా మంచి రంగు వచ్చే వరకు ఫ్రై చేసుకుంటే చాలా టేస్టీగా ఉంటాయి. Thank you.